అనుదిన వాక్య పఠనము. ఆదికాండము ఐదవ అధ్యాయము. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను. మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఎనోషును కనెను. ఎనోషును కనిన తరువాత షేతు ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. షేతు బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల పన్నెండేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. ఎనోషు తొంభది సంవత్సరములు బ్రతికి కేయినానును కనెను. కేయినానును కనిన తరువాత ఎనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎనోషు దినములన్నీ తొమ్మిది వందల ఐదేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. కేయినాను డెబ్బది ఏండ్లు బ్రతికి మహలలేలును కనెను. మహలలేలును కనిన తర్వాత కేయినాను ఎనిమిది వందల నలభై ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. కేయినాను దినములన్నీ తొమ్మిది వందల పది ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. మహలలేలు అరవది ఐదేండ్లు బ్రతికి ఎరెదును కనెను. ఎరెదును కనిన తర్వాత మహలలేలు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మహలలేలు దినములన్నీ ఎనిమిది వందల తొంభది ఐదేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. ఎరెదు నూట అరవది రెండేండ్లు బ్రతికి హనోకును కనెను. హనోకును కనిన తర్వాత ఎరెదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎరెదు దినములన్నీ తొమ్మిది వందల అరవది రెండు ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. హనోకు అరవది ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీ మూడు వందల అరవది ఐదేండ్లు. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. మెతూషెల లెమెకును కనిన తరువాత ఏడు వందల ఎనభై రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషెల దినములన్నీయు తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. లెమెకు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి కుమా ఒక కుమారుణ్ణి కని భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టం విషయములోనూ మన పని విషయములోనూ ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకొని అతనికి నోవాహు అను పేరు పెట్టెను. లెమెకు నోవాహును కనిన తర్వాత ఏనూట తొంభై ఐదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లెమెకు దినములన్నీయు ఏడు వందల డెబ్బది ఏడేండ్లు, అప్పుడతడు మృతి పొందెను. నోవాహు ఐదు వందల ఏండ్లు బ్రతి ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను. ఆమేన్.